దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటిదంటే నిన్నెవరు ఏదో అన్నారు.
ఇబ్బంది పడకుర్రి. ఇప్పుడు
వీళ్ళ మాట మాటలు అనకన్నీ
ఆడైతే అబద్ధాలు ఆడు.
అనేది అంటారు, చేసేది చేస్తారు, ఏర్పడకుండా సప్పడకుంటారు.
ఇది కానీ ముందు వెనుక ఆలోచించి మాట్లాడు జాను. ఇప్పుడు ఏంటంటే
ఏమన్నావు?
హాయ్ ఫ్రెండ్స్, మీకు ఒక్కటి నేను చెప్పాలనుకుంటున్నా సమ్మక్క జాతర గురించి. సమ్మక్క జాతర ఇంకా మూడు రోజులు ఉన్నది. నేనైతే సమ్మక్క జాతరకు వస్తలేను.
ఏంటి అత్తమ్మా ఏమంటున్నావు?
కొద్ది ఊకుండు, నేను మా ఫ్యామిలీకి చెప్తున్నా, కొద్దిగా ఊకుండుర్రి మీరు.
అగో సమ్మక్క సారక్క జాతరకి అత్త రానంటున్నావు.
ఎందుకు
రాను, నాకు రాబుద్ది అయితే లేదు, నేను రాను.
ఎందుకు రా
ఏమో రా నేను సుమకు చెప్తాను.
మీరు సప్పుడకుండాలి ఇక. నేను నన్ను ఫోర్స్ చేయొద్దు, రమ్మని బతుములాడొద్దు, మీరు నన్ను ఏమనొద్దు.
గుర్తు వచ్చిందంతా
నేనైతే జాతరకు రావట్లేదు. అది
జోగేస్తున్నాము
జోకు కాదురా, జోకు మీతో నేను ఎందుకు ఎత్తా, ఎందుకు ఎత్తా చెప్పు?
అంటే దేనికి మరి మరి దేనికి రానట్టు?
అర్థం చేసుకోవాలి. దేనికి రావద్దని అనుకుంటే నేను రావద్దు, నేను రాను అని అనుకున్నంతే రాను. మీరు నన్ను ఫోర్స్ చేయకుండ్రి, రమ్మని అనకుండ్రి.
దానికి కారణం ఉండాలి కదా, రానన్న దానికి కారణం ఉండాలి కదా. ఏమి ఏమైనా తిట్టినావా?
ఏం కారణం లేదు, ఏ కారణం లేదు, నాకే రాబుద్ది అయితే లేదు.
ఎందుకు?
ఈ రెండేళ్ళకి ఒకసారి రెండేళ్ళకి ఒకసారి తప్పకుండా అయితే వచ్చినా కానీ ఈసారి అయితే నేను రాను.
వీడియోలో చెప్తుంది రానని.
సరే మరి సంవత్సరం ఒకసారి జాతర పెడదాం.
వీడియో
వీడియో పెట్టి చెప్తుంది నేను రానని.
సంవత్సరం ఒక జాతర పెట్టడానికి అది మన మాట మీదనే తిరుగుబాటు ఉంటుందా అంత?
ఏడ పెట్టిందో ఇక
మరి రెండేళ్ళకి ఒకసారి రానట్టున్నావు కదా.
వీడియో పెట్టి అమ్మ రానంటుంది, జాతరకు రాను ఏం రానంటుంది. ఇక్కడ పెట్టిందో
ఏమైంది? ఎందుకురా?
ఎందుకు రాను అంటే రాను, నాకు రాబుద్ది అయితే లేదు.
నిజం నిజంగా అంటున్నావా అమ్మా? నిజంగా అంటున్నావా?
నిజంగా అనకపోతే ఆవద్ద మీతో ఎందుకు ఆడతా నేను?
దేనికి ఎందుకు
ఎందుకంటే ఇక మీరు పోయి మొక్కిరారి.
ఏదో ఒకటి ఏదో ఒకటి తయారు చేస్తావు అన్నట్టు, టైం వరకు రాను అని ఏదో ఒకటి తయారు చేస్తావు అన్నట్టు.
నేను నేను ఎప్పుడు తయారు చేసినా మిమ్మల్ని ఎప్పుడు ఇబ్బంది పెట్టినా?
మరి ఎందుకంటారు మరి రానని?
నాకు కొద్దిగా మంచిగా అనిపించలేదు, రాను. ఇప్పుడు మీకైతే మొక్కులు మొక్కత్తది కదా, మీకు తెలుసు కదా, ఎందుకు మొక్కరాదు?
ఎట్లా మొక్కత్తా? మాకు మొక్కరా అట్లా. ఇంటి పెద్దలు దేవుని మొక్కదు తప్పది,
మొక్కినా మొక్క రాకుండా కానీ ఎందుకు రానంటున్నావు అది చెప్పు ఫస్ట్ నాకు.
దేవుళ్ళు కూడా మెచ్చాయి.
ఆగన్నా నువ్వు చెప్పమ్మా నువ్వు.
ఇప్పుడు ఎందుకు రారే? తల పెద్దల మేము మొక్కున్నాం, మీరు తల పెద్దలు అయ్యారు కదా, మీకు పిల్లలు అయ్యారు కదా.
సరే అమ్మా,
అయినా నువ్వు
ఎట్లా మేమెట్లా
ఇప్పుడు
కూడా
తల పెద్దలం వస్తామా? మా మాకు పెద్ద మీరు నువ్వు ఉన్నాక మేమెట్లా తల పెద్దలం అవుతాం?
అమ్మా ఇప్పుడు నువ్వు అన్నట్టు కరెక్టే, మొక్కులు మొక్కుతాం, మా మొక్కులు మేము మొక్కుతాం కానీ తెలియని ఉంటాయి, తెలిసినవి ఉంటాయి, అవి చెప్తావు.
ఇంటికి పెద్దనే నువ్వు.
అవి చెప్పినా చెప్పకుండా కానీ అచ్చుడైతే అచ్చుడే కదా. నువ్వైతే రాకుండా ఉండడానికి కారణం ఏంటిది?
రాకుండా ఉండడానికి కారణం అంటే ఇక నాకు రావాలనిపించలేదురా.
మళ్ళా
ఇక నీకు ఉన్న ఉన్నది ఇచ్చిచ్చి ఇచ్చిచ్చి చెప్తారా?
అన్నీ చెప్పాలా మరి?
ఎందుకు చెప్తారు?
అన్నీ ప్రతి ఒక్కటి చెప్పాలే.
ఏదో నా మనసుకు రావాలనిపించలే, రాను అంతే.
అట్లా కాదు, నాకు అర్థమైంది ఇప్పుడు.
చెప్పమ్మా.
నాకు రాబుద్ది అయితే రాను. నేను పోయినసారి రాలేనా పోయినసారి రాలేనా ఆ పెళ్ళైన కాడికి వెళ్ళి వచ్చిన.
సరే తీ సరే తీ సరే తీ సరే తీ అన్నా. ఇక ఏం పోతుంది జాతర బీతర ఎందుకని మొక్కుడైతే మొక్కినాం కదా, మొక్కినాం కదా నిన్న వేరిచ్చి మొక్కినాం కదా, అయిపోయింది కాబట్టి ఈ మొక్కుతాం తల్లి తప్పైంది, నెక్స్ట్ టైం మళ్ళీ వస్తాం అని చెప్పని అయిపోయింది.
ఈసారి ఇక్కడనే మొక్కురు ఇంటికాడ ఇక. కరెక్ట్ కదా.
సరే నీ బాధ ఎందుకు, నువ్వు రానంటున్నావు అంటే కారణం ఉంటుంది కాబట్టి ఇక నువ్వు రాకపోతే మేము ఎందుకు వస్తాం, అవునా
అప్పు అప్పు అప్పుడు రాకపోతే
ఇంకా పోతా పోతా అని అట్లనే ఇప్పుడు టైంకి మీరు పోకపోయారనుకో స్వయంగా దేవుడు దిగత్తది ఇక మన ఇంటికి.
కదా?
అవు రజిత, ఇప్పుడు అత్తమ్మ రానప్పుడు పోమనుకుని డిసైడ్ కాబట్టి పోసుడు అవసరమా?
అట్లని కాదు.
అక్కడ ఇటు పోయి
మళ్ళీ అది రెండు రోజులే ఉన్నది. మళ్ళీ అప్పటికి బట్టలు కట్టుకోవాలి, అది కట్టుకోవాలి, ఆవిడప్పుడు ఎగ్రంగా ఉరకాలంటే మళ్ళీ అప్పుడేం వేసుకుంటారు?
ఇక అత్తమ్మ జాకెట్ అద్దు తీయక్క, మన కుట్టుకుందాం అత్తమ్మ అద్దు.
అవసరమా చెప్పుర్రి. నేను రాకపోతే జాకెట్లు ఆడ
కాదత్తమ్మ, ఇప్పుడు మనం ఎట్లా పోతలేం కదా,
ఇప్పుడు జోకు గిట్లా జరుగుతుందా?
పెట్టుకుంటుర్రు. జోకు లేదు, జాకెట్లు ఉక్సులు పోసుకోండి, ఉక్సులు పోసుకోండి, చీరలు కట్టుకోరి, రేకులు కట్టుకోండి, మంచిగా నవ్వుకుంటా పిల్లలు
ఇప్పుడు పోతాం లేకపోతే కదా, పోనప్పుడు ఇక ఎందుకు?
నాకు దీన్ని బట్టి అర్థమవుతుంది, దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటిదంటే నిన్ను ఎవరు ఏదో అన్నారు, పక్క ఎవరు ఏదో అన్నారు, మాట
మీరు బండ్ల మీద మంచిగా ఓర్రి, ఇబ్బంది పడకుర్రి. నన్ను ఎవరు అంటారు? ఎవ్వలేమనిలే,
అదే
అర్థమవుతుంది. ఏమన్నా
ఎవ్వలేమనిలే.
జాతరకు అత్త అని జాకెట్ కుట్టింది.
నువ్వేమన్నా అన్నావా?
నేనేమన్నా నేనేమన్నా
నేను అన్ననా? రజిత అన్నది, నీ భార్య అన్నది నాతో అన్నా నేను?
నువ్వు చెప్పే.
నేనేమనలేను, నేనెందుకంట?
నువ్వు ఇట్లా ఏమన్నా అన్నావా?
నేనేమనలేదు, నేనెందుకేమంటా?
మాకు అను మనకు అత్తమ్మ అత్తనే కదా సంతోషం అనిపిస్తుంది, మేమెందుకంటావు?
మరి
సరే వీళ్ళిద్దరు జానకి ఇట్లా ఏమన్నా అన్నదా?
అది కూడా అన్నది పాపం.
ఇప్పుడు నేను జాన్ అన్నదని చెప్పలే, తమ్ముడు అన్నదని చెప్పలే, మీ పెళ్ళాలు ఏమన్నా అన్నారని చెప్పలే.
మరి నీ మాటలు చూస్తే సరే ఇగో
ఇప్పుడు మీరు అన్నీ ఎందుకు అంటారా? నేను రానన్నప్పుడు మీరు చక్కగా ఉండాలి.
సరే కోడలు కోడళ్ళు ఏమనలే,
కానీ
నిన్న
నేనైతే ఏమనలే, నువ్వేమన్నా అన్నావన్నా? అన్న ఏమనలే, సారాడు ఏమనలే, ఇప్పుడు ఎవ్వరు ఏమనలే, మరి ఎందుకు రానంటున్నావు?
నాకు రావాలనిపి
జాతరకు చీర కొను ఆగు అత్తమ్మ, జాతరకు చీర కొనుక్కుంది, అక్క దగ్గర వేసుకుంది, అక్క కుట్టింది. కుట్టినాక చేసినాక ఇప్పుడు నువ్వు పోయే టైంకు రేపు అనంగా పోతావు అనంగా నువ్వు ఇట్లా రానంటే ఏమనిపిస్తుంది అత్తమ్మ?
నేను అప్పుడేమో అత్త అనుకున్నా,
మరి దానికంటే ఒక కారణం ఉంటుంది, ఆ కారణం ఏంటో బయట పెట్టు.
నాకు నేను అప్పుడు అత్త అనుకున్నా.
అరే జాకెట్ పైలు పైలు అడిగినావా?
బట్టల పైసలు అడుగుతాను నేను అత్తమ్మని.
అదే నువ్వు అదే కథ ఉన్నట్టుంది.
లేదు అందుకే రానంటుంది కావచ్చు.
ఏ లేదు అడుగు, అమ్మ ముంగట్నే ఉంది. నేను జాకెట్ల పైసలు అడిగిన అత్తమ్మ.
ఇప్పుడు జాకెట్ పైసల గురించి వాళ్ళన్న రానని అంటారా? రా మీరు చిత్రంగా మాట్లాడుతారు.
ఏమో మరి నీ మాటలు కట్టినా ఉన్నాయి.
మరి నువ్వు చెప్పు, ఇంకా ఊహించుకుంటారు వీళ్ళు ఏంటో చెప్పు.
మా అమ్మ నువ్వు ఇగో నువ్వు చెప్పేదాకా గిట్నే వస్తాయి మరి మాటలు, చెప్పు.
ఇట్లా ఇట్లనే కాదు కానీ ఇగో నేను అర్థం చేసుకోండి, నాకు కొద్దిగా పానం హుషారు లేదు, నాకు నెత్తి దింపినట్టు అవుతుంది.
గట్లా అంటున్నావా?
నీకు పానం హుషారు లేకపోతే మేము ఉన్నాం కదా అత్తమ్మ.
సరే ఇక మరి ఆ మాట పర్సెంట్ అయిపోతుందిగా.
అక్కడ అక్కడ చలి ఆగు, చలి పెడుతుంది, బయట వండుకోవాలి, ఈదురత్తది, ఇదివరకే ముక్కు ముద్ర పడ్డది, మాట సరిగా వెళ్తలేదు, లోజరం కొడుతుంది, అందుకనే రానన్నా. ఇక చాలా
సరే ఇక ఇవన్నిటి సొల్యూషన్ నా దగ్గర ఉంది. ఫస్ట్ హాస్పిటల్కి పోయేద్దాం, ఇవన్నీ కవర్ అవుతుంది. ఒక పెద్ద దుప్పటి కొంట పోతాం, చలి పెట్టది, ఇంకేంది అన్న అయిపోయినాయి వాళ్ళని. ఇక దీనికోసం రా టెంట్ కూడా అయిపోతాం.
మనసు పోయకుండా టెంట్ వేపిస్తాం.
ఇంకేం కావాలి నీకు? అన్న అయిపోయినాయి మరి పానాడు ఇక
అవన్నీ నాకు తెలియదు. ఇక గోలు వేసుకుని నాకు తెలియదా? పెద్ద చెద్దరు వేసుకుని నాకు తెలియదా?
మరి రానని గిదానికి రాను అంటే ఎవరన్నారు?
ఇవన్నీ తెలియనట్టుగా ఏదో అర్థం చేసుకోర్రి. పోయిరా పోర్రి, ఈసారి ఈసారి పోయిరా పోర్రి, ఈసారి అయితే పోయిరా పోర్రా.
అగో మళ్ళీ గట్టిన అంటది. అమ్మా జోకులు ఆడద్దమ్మా, జోకులు ఆడద్దు, ఎందుకు జోకులు ఆడుతున్నావు?
ఇప్పుడు నా నేను రాను అంటే మీరు పోకుండా ఉందాము చేద్దాము, మళ్ళీ సంవత్సరం ఇవన్నీ అవసరమా?
దేవుణ్ణి మొక్కి రావాలంతే. నేనే రావాలి మీరే మొక్కాలని నేను లేదు,
నువ్వు మాట్లాడే అర్థం లేదు తెలుసా. ఇప్పుడు మనం పోయేది ఏంటి జాతరకు, రెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది జాతర, అర్థమవుతుందా?
అది నాకు తెలుసు. కానీ
మళ్ళీ నీకు ఇష్టం ఇష్టమైన పండుగ మళ్ళీ నీకు జాతర ఇది.
కామా అట్లా అట్లా అంటే కొడుకులు ఇక బదిలాడతారు, బిడ్డలు బదలా మన కోడలు బదలాడతారు అని చెప్పి అట్లా కావాలంటున్నావా?
ఓ బతలడం అంటారు నేను
అట్లా బతిమలాడతారా? బతిమలాడతారా సెగ్గెత్తున్నావా?
చేసిన ఎత్తావు మొన్న అమ్మ,
కాదు, మిమ్మల్ని ఓళ్ళు బతలడం అంటారు,
సెగ్గెత్తున్నావా ఇట్లా?
మొన్న కూడా కోడళ్ళు ప్రేమ ఉన్నారు లేదా అట్లా చేసినావు, ఇప్పుడు ఇది కూడా అట్లనే చేస్తున్నావా?
మరి ఈ దేవ మన దేవుళ్ళ దర్శనం దగ్గరికి వచ్చే టైంలో నువ్వు రానా అట్లా అంటున్నావు అంటే
అంత లేదు. ఊకదే పని నేను నేను
అమ్మ ఇట్లా మనసు బాగా అనిపిస్తుంది కానీ ఇవన్నీ నాకు
ఇగో చెప్పన్నా, మీరు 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 ఇప్పుడు ప్రతి దాన్ని నన్ను అడుగుతుర్రు కదా, ఎట్లా మొక్కలు ఎట్లా మొక్కాలని.
కారణం చెప్పు.
ప్రతి దాంట్లో నేను చెప్పుకుంటా మీకు ఎట్లా అర్థం కావాలి? మీరు ఒక్కసారి పోయి చూడుర్రి, పోయి చూసిర్రు అనుకో ఎట్లా మొక్కుడు ఎట్లా మొక్కుడు అని మీకు అన్నీ అర్థమవుతాయి. ఇక అప్పటి నుంచి వెళ్ళి మంచిగా నేను చెప్పినా చెప్పకపోయినా కానీ బుద్ధి పూర్తిగా మంచిగా మొక్కుతారు.
అట్లా కాకుండా అట్లా ఆగమ్మా, ఆడికి ఖచ్చితంగా మేము ఎట్లా మొక్కుతావు అని నువ్వు దగ్గరుండి చూడు, చూడు దగ్గరుండి చూడు.
ఇప్పుడు నువ్వు వచ్చిన తర్వాత చెప్పకు, నువ్వేం చెప్పకు.
ఇప్పుడు కూడా అంతే, ఇంకేంది ఇక
ఇప్పుడు అది కాదు కానీ ఏదో ఏదో ఉన్నదమ్మా నాకు, ఈ ఏదో సంథింగ్ ఏదో జరిగింది,
అవన్నీ లేదు కావాలంటే ఉత్తనంటుంది,
ఎందుకు ఉత్తగా అంట?
ఉత్తగా అన్నది కూడా ఏర్పడుతుంది కానీ చెప్పు.
ఉత్తనంటుంది.
ఉత్తగా ఏం పనికి అంటారా? పని లేదా మీతో ఉత్తగా అనడానికి?
ఎందుకమ్మా జోకాడుతావు మళ్ళీ?
జోకులు నాకు పని లేదు పాటలేదు, మీతో ఊరికే జోకులు వేసుకుంటూ కూర్చుంటా.
ఇప్పుడు ఏమంటున్నావు మళ్ళీ లాస్ట్ చెప్పు నాకు, బీపీలు ఇవ్వద్దు ముందే చెప్తున్నా నేను.
అవురా కాదు ఇప్పుడు ఈయనకి
మెల్ల మాట్లాడుకోద్దు ఇదంతా
పిల్లి నిద్ర లేచినా పీకేదేం లేదు కానీ చెప్పమ్మా.
చెప్పమ్మా.
అరే మీకు చెప్తే అర్థమైతలేదా? అరే ఎందుకు ఇసుకిస్తారు ఊకే?
అనే ఇగో
ఏమన్నావు ఏమన్నావు?
వద్దు బంద్ చెయ్యి, వద్దు బంద్ చెయ్యి.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
పోయి రమ్మంటే పోయి రారి అంతే, ఊకే ఎక్కువ ఏం మాట్లాడకుండ్రి, అర్థం చేసుకోర్రి. ఇక
సరే, మా మాకు ఇప్పుడు గొడవలు గొడవలు కావాలో చూస్తున్నాం అంతే, ఏం లేదు అలా గంతే.
మీరు మీరు గొడవలు ఎందుకు పెట్టుకుంటారు?
ఇదేమన్నా అని చెప్పని దీంతో గొడవ పెట్టుకుంటా, వదిన ఏమన్నా చెప్పని అన్న గొడవ పెట్టుకుంటాడు.
దాది అదేమనలే అదేమనలే నువ్వేమనలే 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 ఎవ్వలేమనలే మీరు మీరు ఎవ్వలేమనలేరు.
సరే
పోయి మొక్కిరారి.
సాగర్ అని సాగర్ ఇట్లా ఏమన్నా అన్నాడా?
సాగర్ అనలే, జాను అనలే, మీరు అనలే, మీ పిల్లలు అనలే, ఇంకేం కావాలి?
మరి ఆగా అన్ని కరెక్ట్ ఉండగా ఎందుకు రా అంటారు మరి?
మరి కా మరి ఇవన్నీ కానీ ఎందుకు రారు?
ఎందుకు రానంటారంటే అనేది అంటారు, చేసేది చేస్తారు, ఏర్పడకుండా సప్పడకుంటారు. మళ్ళీ ఎందుకు రావాలి ఎందుకు రారు అని అంటారు.
అన్నా
మళ్ళీ
తిరిగి తిరిగి అనేది అంటారంట.
అన్నా ఇప్పుడు నేను చెప్పిన అక్కడికి వచ్చిందా లేదా?
ఏమన్నా అత్తమ్మ
ఎవరు అన్నారు అన్నట్టే కదా అర్థం. ఇప్పుడు ఇలా మేము అనుకోకుండా ఏం మాట్లాడినా కానీ చెప్పమ్మా, నువ్వు రెండు అందుకో.
చూడద్దని
ఎవ్వలేమనలేరురా, నా ఏవాటి మీరు లొల్లి పెట్టుకోకూరి, మీరు కొట్టడ పెట్టుకోకూరి, నేను రాను అంతే.
కాదు ఇగో ఇప్పుడు ఎవరన్నా అంటే ఎవరు ఎవరేమన్నారు ఇప్పుడు రెండు అందుకో, కోపం సాధించుకో.
ఇప్పుడు అప్పుడు మాట అన్నావా? ఇప్పుడు నువ్వు ఇప్పుడు అన్నావా?
ఈయనే ఉన్నావుగా,
అన్న వేరే దేశంలో నువ్వు చెప్పు, అన్న వేరే దేశంలో నువ్వు చెప్పు.
ఈడేం మైకంలో ఉన్నాడో నువ్వేం మైకంలో ఉన్నావో చూడు, గట్టున్నది కదా కేర్ చేయకుండా ఇప్పుడు గీనే ఉంటుర్రు.
అన్న ఈమా ఇప్పుడు అన్న ఈ మధ్య కరెక్ట్ లేడు కానీ చెప్పు నువ్వు.
సపడా కూకుండ్రి, మంచి లొల్లి బిల్లి పెట్టుకోకుండ్రి.
ఎవ్వరు రసని కనిపించాలి మాట, ఎవరు ఏదో అన్నట్టు అనిపించలేదు నీకు మాట?
అనిపించింది.
ఆ వదిన నీకు అనిపించలే?
అనిపించింది.
అమ్మ
మీరు కింది రాయి తీయమంటే మీది రాయి తీయమంటే కింది రాయి తీస్తుర్రు.
అది మీది తీయండి కింది తీయరాదు
మీరు రాయి ఇస్తాను మరి ఇక
ఖచ్చితంగా మీరేదో అనుకోకుండా
అత్తమ్మ.
నేను అన్నది ఒకటి, మీరు అనుకున్నది ఒకటి.
జరిగిందో లేకపోతే అయింది.
ఇది వెళ్ళంది కింద ఎట్లా వెళ్తుంది అత్తమ్మ? ఫస్ట్ ఫస్ట్ నువ్వు ఉండాలి పెద్ద అని, నువ్వు తర్వాత మేము. ఇప్పుడు ఇదే శాస్త్రానికి అది అర్థం చేసుకో ఇక.
ఏ రాయి అయితే ఆ రాయి ముందు అయిపోయి కానీ చెప్పు, ఏ రాయి అయితే ఆ రాయి ముందు అయిపోయి కానీ చెప్పు.
నేను ఒకటంటే మీరు ఒకటి అంటుర్రు, ఏం చెప్పమంటావు ఇక?
మరి ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు మరి?
మరి ఎందుకు రానంటు నువ్వు చెప్పు.
ఇప్పుడు ఎవరేమన్నారు కదా చెప్పు ఫస్ట్ నాకు.
ఇక ఎవరేమనలే కానీ నేను చెప్తున్నా పట్రా, ఎవరేమనలే
ఎవరేమన్నారు ఇప్పుడు నాకు చెప్పు చెప్పు. ఇట్లా దగ్గరికి వచ్చేదాకే పరువు చెప్పు ఇక.
ఎవరేమనలే కానీ మీరు అందరు మంచోళ్ళే, ఎవరేమనలే. ఎందుకు నన్ను అంటారు? నేను మిమ్మల్ని అంటున్నాను, నన్ను మీరు అంటారా? కానీ చెప్తున్నా ఉండు.
ఇప్పుడు ఏం జరిగింది చెప్పు ఫస్ట్ నువ్వు, ఇవన్నీ నాకు చెప్పకు.
ఇప్పుడు మీరు బండ్ల మీద పోతారు, మీరు బండ్ల మీద పోతారు, మీరు బండ్ల మీద పోతారు. ఇక్కడి నుంచి వెళ్ళి బస్సులు ఎక్కుంటా దిక్కుంటా ఎక్కుంటా దిక్కుంటా పోవాలి, మళ్ళీ ఎక్కుంటా దిక్కుంటా రావాలి. నాకు ఇదివరకు కొద్దిగా పానం మంచి లేదు, లోజరం కొడుతుంది, ఇక పెరుగులు కూడా తెచ్చినాయి.
ఇప్పుడు నా బండి పెద్ద బండి ఉంది, నా బండి ఉన్నది కదా.
నువ్వు వేయగల జరివి ఎక్కడ పోతావో ఎక్కడ పోతావో ఎక్కడ వస్తావో తెలియదు.
ఇప్పుడు ఇదానికా అమ్మ కాదు, ఇప్పుడు ఇదానికని ఇప్పుడు ఇదంతా మాట్లాడింది అన్న ఆటో ఉంది.
కాదు ఇప్పుడు ఆలగంట.
ఇప్పుడు అన్న బైక్ మీద ఎట్లా వస్తాడు అనుకుంటున్నావు? అన్న సామాన్ లేదా? మన సామాన్ లేదా? ఇన్ని సామాన్లు ఇప్పుడు లతపిన్నాల సామాన్లు లేవా? అవన్నీ ఎట్లా పోతాయి? ఇప్పుడు అవన్నీ కాదు కానీ అన్న ఆటో మీద పో.
ఓ పిన్ వచ్చింది సరే బరాబర్ టైంకి.
ఇగో అమ్మ, లేకపోతే అట్లా కాదంటావా? రజితని ఆటోలో పంపిస్తా, నువ్వు నా బైక్ మీద రా,
ఏమన్నా
అమ్మా
ఏమంటావే?
ఏమన్నా
ఏమన్నావు?
ఓకేనా? రజిత కూడా అంటుంది
ఏమన్నావు?
నేనేమన్నా
అవునా? కాదు, ఇప్పుడు అమ్మ జాతరకు రానంటుంది.
ఏమన్నా
మాటలు కట్టిన గట్లాంటి మాటలు మాట్లాడితే ఎవరికైనా బాధ అనిపించదు.
ఎందుకు అత్తమ్మా?
నీ గురించే అంటుంది ఫస్ట్ మెయిన్ ఇక్కడ.
నా గురించి ఎందుకు?
ఇప్పుడు ఏమన్నా నువ్వు అమ్మనంటే ఏమన్నా నువ్వు ఫస్ట్
నేనేమనలేను.
అన్నీ నీకు తెలుసు, నువ్వు అది ఏమన్నది ఏమన్నది అన్నీ నీకు తెలుసు.
ఏ సైన్స్
ఏమన్నా కానీ నేను
ఆడ అన్నీ చూసిండు కానీ తప్పి తప్పించుకుంటుండు.
నేను చెప్పా, నువ్వే చెప్పుకో.
ఏది కానీ ముందు వెనక
ఆడే చెప్పిండు అన్నీ నాకు ఆడే చెప్పిండు, కానీ తప్పించుకుంటుర్రు. ఏం చేస్తావు?
ఏది కానీ ముందు వెనక ఆలోచించి మాట్లాడు జాను. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నీదేమంటే జాతరకు రానంటుంది,
ఏమైంది బావా? నేనేమన్నా నేనేమన్నా అంటే ఫస్ట్ పోదాం అత్తమ్మ, పిల్లల ఎంటికలు ఉన్నాయి కదా, పిల్లల ఎంటికలు ఉన్నాయి కాబట్టి మనం జల్దీ పోవాలి అని అన్నా. ఇంకా నేను ఇంకేమన్నా?
అట్లా అనలే అంట. నువ్వు నువ్వెట్లా వస్తావు అత్త, అది నేను ఎట్లా రావన్నా అని బైక్ మీద అంటే నువ్వు చూసి నీతో మాకేంది అత్తమ్మా, మాకంటే మాకు బైకులు ఉన్నాయి, మా బైక్ మీద మేము వస్తాం, వాళ్ళ బైక్ మీద వాళ్ళు వస్తారు, కావాలంటే నువ్వు బస్సుకు రా మరి ఏ వస్తావు అని అన్నమాట.
అస్సలు అనలే అట్లా.
అన్న ఈడున్నాడు అనంగా అనంగా ఈడే ఉన్నాడు,
బస్సు ఆటోలో అన్న బస్సు ఎట్లాను
ఉండు, మధ్యలో మాకు లొల్లెలు పట్టిస్తా అని చెప్తున్నావు నువ్వు.
లొల్లిలు కాదు అన్నదే చెప్పిన నేను,
గని ఉన్నాడు గని ఉన్నాడు.
అన్నది చెప్తాను
ఏమన్నావు
మరి
ఆడ అబద్ధం ఆడుతాడా?
బావా. నేను ఎప్పుడన్నా అట్లా అంటానా?
మరి? ఆడ అంటుండు కదా.
కానీ ఇప్పుడు గణేష్ అబద్ధం ఆడుతుండా?
అన్నదే ఇళ్ళ మళ్ళీ మాటలు అన్నీ.
మరి వాళ్ళ మాటలు నమ్మి నన్ను ఎట్లా అడుగుతున్నారు మీరు?
ఏ ఇళ్ళ మళ్ళీ మాటలు అన్నాకన్నా
చూడు చూడు
ఆడైతే అబద్ధం ఆడాడు
చూడు అంటుర్రు తప్పించుకుంటుర్రు, అంటుర్రు తప్పించుకుంటుర్రు.
అత్తమ్మ ఏడున్నా కూడా నేను అట్లా అన, మా బండి మీదనే పొమ్మంటా నేను, ఇంకా నేను బస్ మీదకి వస్తా అంట.
కనుక బస్సు రమ్మనుడు కరెక్ట్ అని నువ్వు బస్సు రా,
ఆటో ఉన్నాక బస్సు ఎట్లా అన్నది అది చెప్పు పంచాయతీ.
పోనీ ఆటో మీద రాతమ్మా అనలే, పో బస్సు రాపో అన్నట్టు మాట్లాడినావంట.
నేను పుల్లలు పెడుతున్నావు ఏంది?
పుల్లల పుల్లలు అంటుంది ఏందన్న నిజం చెప్పు.
అదే చూడు, నేను చెప్పలేనా?
మరి
ఆడు అబద్ధం ఆడుతాడు కాదు
గిట్ల
ఇళ్ళ మల్లిని
కానీ
తప్పించుకుంటుర్రా అప్పటి నుంచి వెళ్ళి.
పెట్టుకొని ఇళ్ళ మల్లి అంటుందా?
ఓ నువ్వే పెద్ద ఇళ్ళ మళ్ళీ, నువ్వు ఇన్న ఇళ్ళ మళ్ళీ మాటలు కనబడుతున్నాయి నీ.
చూసినావా?
అవి అంటుర్రు తప్పించుకుంటుర్రు, అంటుర్రు తప్పించుకుంటుర్రు.
అట్లా కాదు, అట్లా అర్థమవుతలేదు.
నేను మాట్లాడ మళ్ళా చూడు.
సాక్ష్యం చెప్పిన వాళ్ళ మీదకే మరలా పడితే అంటే నువ్వు ఎందుకు చెప్పినావు అన్నట్టే ఇప్పుడు.
అట్లా అట్లున్నాయి కథలు.
అత్తమ్మ నేను ఎప్పుడన్నా
మొన్న అనలేవా?
నా
మొన్న నీతో మాట్లాడినా? మొన్న మా పెళ్లి రోజు,
మొన్న షూటింగ్ జరిగే నా దగ్గర ఉండే మొత్తం చూసిన. ఇప్పుడు
కరెక్టే, మొన్న వాళ్ళ దగ్గర
మొన్న
ఇప్పుడు ఎంత మంది
ఉండే.
మా పెళ్లి రోజు నేను ఉన్నానా అసలు?
మరి పోయి పెళ్లి రోజు నాడు ఎట్లా అన్నావు?
ఆగా ఆగా మొన్న షూటింగ్ తీయలేము మేము.
మరి పోయి పెళ్లి రోజు నాడు ఎట్లా అన్నావు?
నేను అసలు లేనే లేను అంటున్నా.
శనివారం రోజు షూటింగ్ తీసినాములే, తీసినాం.
తీయలే, తీసినాం.
తీయలే తీసినావు. ఇప్పుడు మీరే
ఏమన్నా
అయ్యో అట్లా కాదు,
తప్పరు.
డబ్బింగ్ కూడా చెప్పింది మా దగ్గర ఉంది,
కరెక్టే కదా.
డబ్బింగ్ చెప్, నేను మా ఇంటికాడ చెప్పుకున్నా డబ్బింగ్.
మా ఇంటికి వచ్చి చెప్పింది.
చెప్పలే.
ఏడుతుంది ఇంకెక్కువ అంటే ఏడుతుంది ఇక.
సరే సరే ఏం లేదు
నేను లాస్ట్ టైంలో వచ్చిన నువ్వు అమ్మ ఎట్లా రావాలంటుంది బాధపడుతున్నావు దానికేగా,
ఏం లే ఏం లేదు.
ఎప్పుడు ఏమైంది ఇప్పుడు?
ఎట్లా రావాలంటుంది
ఫోన్ వస్తుంది సందీపా.
ఇగో ఎట్లా రావాలనుడు కాదు ఏం కాదు, కానీ మీ మీద ప్రాంక్ వేసిన అంతే.
ఏంటిది
ఎట్లా అన్ని రోజుల నుంచి బండ్ల మీద నచ్చినా బస్సుల మీద పోలేనా, బస్సుల మీద పోలేనా, ఇక్కడి నుంచి కాదు మేడారం పోయినా బస్సుల మీద.
సార్.
అంటే వింటున్నావు కదా
రాదు మమ్మీ. ఇప్పుడు అంత పట్టిన ఇప్పుడు ఇప్పుడు ఎట్లా చూడు ఏం కథ అన్నది కూడా అట్టిదేనా?
ఇట్లా గీడి గీడి గీ సిల్వ కోటరు బస్సు మీద రానన్నారా, ఇక్కడి నుంచి వెళ్ళి మేడారం పోయినా బస్సుకు.
మళ్ళీ బస్ అంటుందో, ఆట ఉండగా మళ్ళీ బస్ అంటుందో.
ప్రాంక్ ఎట్లా వీడియో తీసిర్రా ఇప్పుడు?
కాదు
ఇప్పుడు అమ్మ ఏం చేసిందంటే నేను ఎట్లా రావాలి ఏం కథ అన్నట్టు కూడా చెప్పలే.
వీడిని
మన ఎవ్వరో అమ్మని అన్నట్టుగా, ఎవరో అమ్మని అన్నారు, అమ్మ రాను అన్నట్టుగా మాటకొచ్చింది. లాస్ట్కి ఏమన్నది, నేను ఎట్లా రావాలని చెప్పని అన్నది. మధ్యలో నువ్వు వచ్చినావు, అబ్బాయి నేను ఇరికి ఎలా చెప్ప, నేను ఇరికిచ్చిన ఇట్లా.
భలే ఉన్నారు.
అన్ని కథలు కథలు
ఇప్పుడు లాస్ట్కి అమ్మ వచ్చేసరికి ఏమంటుంది, నేను ఎల్లన్నా ఎల్లన్నా పోతా అన్నట్టు మాట్లాడుతుంది.
అట్లా. నీకు దేని మీద అంటే దాని మీద అత్త మళ్ళీ తాప తాప కందియకపోతే ఇప్పుడు ఈసారి రాలేదమ్మా మరి ఎందుకు రత్తలేవు, ఏం పనికి అత్తలేవు ఇట్లా కోపాడతారు మీరు.
ఎంత
మరి తాప ఒకటి మీకు మీ అందియాలి కదా, అందియాలంటే తీయాలి.
మమ్మల్ని రుపియాలి.
వీళ్ళందరూ నూరు రూపాయలు ఒరిపించిన, నూరు రూపాయలు ఒరిపించిన.